నమస్తే అండి, నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో మటన్కి దీటుగా ఉండే ఈ మిల్ మేకర్ మసాలా కూర నేను ఈరోజు ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి, మసాలా అండి. ఈ మసాలా ప్రిపేర్ చేసుకుంటే కూర వండుకోవటం చాలా చాలా ఈజీ అండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 2 స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసుకుని, 1 స్పూన్ ధనియాలు వేసుకుని, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసుకుని, ఒక 4-5 లవంగాలు, జాపత్రి, అనాస పువ్వు వేసుకుని కొంచెం గసగసాలు కూడా వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసుకుని 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఈ మసాలాలన్నీ పొడి చేసేసుకోవాలి. 2 స్పూన్లు ఏమో పెరుగు, కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కొంచెంగా నీళ్ళు పోసుకుని ఈ గ్రేవీలా వచ్చేటట్టు మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని కళాయిలో కొంచెం నీళ్ళు పోసుకుని నీళ్ళు బాగా మరిగాక ఒక కప్పు మిల్ మేకర్ వేసుకోవాలి. ఈ మిల్ మేకర్ని బాగా ఈ వేడి నీళ్ళలో ఉడికించకూడదండి. మిల్ మేకర్ వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి గరిటెతో కలిపేసి బాగా అప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిల్ మేకర్ని ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత వీటిని చన్నీళ్ళలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో ఈ నీళ్ళు వంచేసి మనకి ఒక 4-5 స్పూన్లు నూనె పోసుకుంటే ఈ లోపు నూనె కాగుతూ ఉంటుంది. ఈ నీళ్ళలో వేసుకున్న మిల్ మేకర్ని నీళ్ళు అనేది లేకోకుండా శుభ్రంగా పిండేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నీళ్ళు అనేది అసలు ఉంచకూడదు. నీళ్ళు కొంచెం ఉంటే కనుక కొంచెం చప్పదనం అనేది వస్తుంది కాబట్టి నీళ్ళు పిండేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ ప్లేట్లో కొంచెం పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసి ఈ మిల్ మేకర్కి మొత్తం అంతా బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఈ మిల్ మేకర్కి ఈ ఉప్పు, కారం, పసుపు కూడా బాగా పట్టించాలి. పట్టించేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ వేడెక్కింది కదా, కాగిన నూనెలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుని దూరగా వేయించేసుకోవాలి. ఒక స్టవ్ మీద ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి. ఇంకొక స్టవ్ మీద బాండీ పెట్టి బాండీలో కొంచెం నూనె పోసి మనం ముందుగా ఉప్పు, కారం, పసుపు పట్టించిన మిల్ మేకర్ని నూనెలో వేయించుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం డార్క్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టించుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేయించేసుకుని ఆయిల్ పైకి వచ్చేటట్టు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసేసుకోవాలి. మనకి గ్రేవీకి సరిపడగా ఒక గ్లాస్ దాకా నీళ్ళు పోసుకోవాలి. మూత పెట్టించేసుకుని నీళ్ళు బాగా మరిగేదాకా మూత పెట్టేసుకోవాలి. ఈ ఎసరు మరిగిన తర్వాత మూత తీసి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని ఈ ఎసరులో వేసేసుకోవాలి. ఈ ఎసరులో వేసేసుకున్న తర్వాత లో టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక 5 నిమిషాలని మనం ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనకి ఉప్పు సరిపోకపోతే టేస్ట్ చూసుకుని సాల్ట్ కొంచెం నేనైతే వేసాను. సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఈ కూరని బాగా కొంచెం దగ్గరగా ఉడికేటట్టు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా పైకి తేలింది కదా, ఈ విధంగా వచ్చేటట్టు అయితే మనకి సరిపోతుంది. చూడండి, ఈ గ్రేవీ చూసారా, మటన్ గ్రేవీ కూరలాగా చాలా బాగుంది కదా చూడటానికి. చూడటానికే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అచ్చం మటన్ గ్రేవీ కూర ఉన్నట్టే ఉంటుంది. మసాలాలు అవన్నీ వేసాం కదా, దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మసాలా అండి. మసాలా దీనికి బాగా ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఈ మసాలా గ్రేవీ మిల్ మేకర్ కూర మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ మటన్ గ్రేవీ కూర లాంటి మిల్ మేకర్ని నేను తినేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.